ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత ప్రయాణ స్కీమ్ ప్రారంభించాక ఆర్టీసీలో అనేక చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. సీట్లు దొరక్క ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో బస్సుల సంఖ్య పెంచాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఓ కీలక విషయాన్ని వెల్లడించింది. త్వరలో రాష్ట్రంలో మినీ డీలక్స్ బస్సులు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించింది. అయితే వీటిలో మహిళలకు ఉచిత ప్రయాణం లేదని చెబుతోంది. ఎక్స్ప్రెస్ బస్ కంటే ఛార్జీలు ఎక్కువగా ఉంటాయని తెలిపింది. దీనిపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ ప్రారంభించాక ఆర్టీసీలో అనేక చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. సీట్లు దొరక్క ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో బస్సుల సంఖ్య పెంచాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఓ కీలక విషయాన్ని వెల్లడించింది. త్వరలో రాష్ట్రంలో మినీ డీలక్స్ బస్సులు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించింది. అయితే వీటిలో మహిళలకు ఉచిత ప్రయాణం లేదని చెబుతోంది. ఎక్స్ప్రెస్ బస్ కంటే ఛార్జీలు ఎక్కువగా ఉంటాయని తెలిపింది. దీనిపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, చెప్పండి, ప్రభుత్వం తీసుకురానున్న మినీ డీలక్స్ బస్సులపై జనాల అభిప్రాయం ఎలా ఉంది?
యా రాణి, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతుందో రోగానికి మందేమంటే కొత్త రోగం పెట్టే ఆ విధానంగా ఉన్నది. ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి ఎన్ని ఏమంటారు దాన్ని, చిత్ర విచిత్రాలు అనొచ్చా, గందరగోళాలు అనొచ్చా, ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి బస్సుల్లో. జుట్లు బట్టి కొట్టుకోవడాలు సీట్ల కోసం, ఏమంటారు లేడీస్ కొట్టుకోవడం, లేడీస్ జెంట్స్ కొట్టుకోవడం, ఇట్లాంటి చాలా గొడవలు జరుగుతున్నాయి. డ్రైవర్లను కొట్టడం, కండక్టర్లను కొట్టడం, ఇవన్నీ కూడా కేవలం సీట్లు దొరకక, ఓన్లీ సీట్లు దొరకకే ఇవన్నీ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆర్టీసీ బస్సుల్లో ప్రారంభించిన కొద్ది రోజులకే ఇవన్నీ మొదలైపోయినాయి, చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. సో అట్లాంటి టైంలో ఏం డిమాండ్ వచ్చింది అంటే బస్సులు పెంచాలి. కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనే ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించారు కాబట్టి ఆ రెండు బస్సుల సంఖ్య కూడా తక్కువ ఉన్నది. ఇప్పుడున్న జనాభాకి తగ్గట్టుగా బస్సులు లేవు. గతంలోనే వేలాడుతూ వెళ్ళేవారు, ఇప్పుడు ఇంకా ఫ్రీ బస్ అయ్యేసరికి ఇంకా మహిళలు ఎక్కువ వినియోగించుకుంటున్నారని చెప్పేసి గవర్నమెంటే చెప్తా ఉన్నది. ఇప్పటివరకు దాదాపు డెబ్బై కోట్ల ఏమో లెక్క చెప్తున్నారు వాళ్ళు. ఇంతమంది ప్రయాణించారని చెప్తున్నప్పుడు దానికి అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచాలి. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇప్పటివరకు కూడా బస్సుల సంఖ్యను పెంచలేదు. వాళ్ళు కొన్ని తీసుకొచ్చిన బస్సులు ఏవి అవి సూపర్ లగ్జరీ బస్సులు కావచ్చు, ఇంకా దానిపైన ఆ వెన్నెల అని ఇంకా గరుడ అని ఇట్లాంటి బస్సులు తీసుకొచ్చారు. అవన్నీ ఏసీ సర్వీసులు ఇవన్నీ ఉన్నాయి. అవి ఏవి కూడా ఆ ఫ్రీ బస్సు స్కీమ్ అవైలబిలిటీ లేదు అందులో. ఓన్లీ ఆర్డినరీ బస్సులు ఎక్స్ప్రెస్లలోనే ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది ఉచితంగా ప్రయాణించే అవకాశం ఉంది. అట్లాంటప్పుడు ఆ రెండు సంబంధించిన సర్వీసులకు సంబంధించిన బస్సులను పెంచాలి. కానీ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఆ దిశగా ఏ నిర్ణయం తీసుకోలేదు. బస్సులు పెంచుతామని చెప్పిర్రు, చెప్పినా కూడా ఇప్పటివరకు ఆ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు కొత్తగా, మేము ఒక మూడు వందల బస్సులు తీసుకొస్తామని చెప్తున్నారు. అవి కూడా ఏంటి, సెమీ డీలక్స్ అంట. ఆర్డినరీ బస్సులు కాదు, ఎక్స్ప్రెస్ బస్సులు కాదు, సెమీ డీలక్స్ పేరుతో కొత్త బస్సులు తీసుకొస్తున్నారు. అంటే కొత్త కేటగిరీ బస్సులు ఇవి. ఇప్పటి వరకు ఆర్డినరీ అదే పల్లె వెలుగు అన్నారు దాన్ని, ఎక్స్ప్రెస్ బస్సులు, డీలక్స్ ఉంది, సూపర్ లగ్జరీ ఉంది, రాజధాని ఉంది, గరుడ ఉంది, వెన్నెల అని స్లీపర్ని తీసుకొచ్చారు. ఇవి కాకుండా ఇప్పుడు కొత్తగా సెమీ డీలక్స్ అని చెప్పేసి కొత్త బస్ సర్వీసుని తీసుకొస్తున్నారు. అదేంటి అంటే ఎంత ఉంది దీనిలో ధర ఎక్కువగా ఉన్నది, ఐదు ఎక్స్ప్రెస్ కంటే ఐదు నుంచి ఆరు శాతం రేట్ ఎక్కువగా ఉంటుంది, డీలక్స్ కంటే నాలుగు శాతం తక్కువగా ఉంటుందంట. ఇందులో తీసుకొస్తున్నారు, బట్ ఇందులో ఫ్రీ బస్ ఫెసిలిటీ లేదు. ఇప్పుడు వస్తున్న డిమాండ్ ఏంది, ఫ్రీ బస్సు పెరిగింది, మహిళలు ఎక్కడానికి బస్సులు సరిపోతలేవు, మహిళలకే బస్సులో సీటు దొరకట్లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మీరు దానికి ఆ ఫ్రీ బస్సు తిరిగే మహిళలకి ఫ్రీ బస్సు కోసం మీరు కొత్తగా బస్సులు పెంచితే, ఆ ఆర్డినరీ బస్సులు కావచ్చు, పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు పెంచినప్పుడు వాళ్ళకి కొద్దిగా కన్వీనియంట్ ఉంటుంది, వాళ్ళకి కొద్దిగా ఫ్రీగా వెళ్ళడానికి ఉంటుంది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నది ఏంటిది, ఆ ఫ్రీ బస్సు సర్వీసులో ఉన్నటువంటి వాటిని అట్లే పెట్టేసి కొత్తగా డబ్బులు పెట్టి వెళ్ళడానికి బస్సులు పెడుతున్నారు. అంటే మీరు ఆ ఇరుకులో అందులో కూర్చొని వెళ్ళాలనుకుంటే ఆ ఫ్రీ బస్సులో వెళ్ళండి, ఆ పల్లె వెలుగులో ఎక్స్ప్రెస్లో ఎక్కండి. లేదు మేము డబ్బులు పెట్టుకొని వెళ్తాం అనుకున్నప్పుడు ఇందులోకి రావాలి. అంటే ఈ అందులో రష్ ఉందని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ఊర్లకి సూపర్ లగ్జరీ వెళ్ళే పరిస్థితి ఉండదు, ఓన్లీ ఎక్స్ప్రెస్ బస్సులే వెళ్తాయి. అప్పుడు వాళ్ళు డబ్బులు పెట్టి వెళ్దాం అనుకున్నా ఆ బస్సులోనే వెళ్ళాలి, మరో మార్గం ఉండదు వాళ్ళకు. అట్లాంటప్పుడు ఏ విధి లేక ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులో వెళ్తున్నారు. సో అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు అంటే, కొద్దిగా అందులో ఎక్స్ప్రెస్ బస్సులో సీట్లు దొరకక ఇబ్బంది పడుతున్న వాళ్ళను ఈ బస్సుల వైపు మళ్లించుకుంటున్నారు. అంటే వాళ్ళను కూడా టికెట్ల వైపు మళ్లించుకుంటున్నారు. ఫ్రీ టికెట్లు ఏవైతున్నాయో ఫ్రీ టికెట్లు కాకుండా టికెట్కు డబ్బులు పెట్టి వెళ్ళే వైపు మహిళలను కూడా మళ్లించే ప్రయత్నమే ఇది ఖచ్చితంగా. ఎందుకు అంటే మీరు వాళ్ళు ఫ్రీ ఏమంటారు ఫ్రీ బస్సు స్కీమ్ కింద వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్స్ప్రెస్ బస్సుల్ని పెంచాలి. చాలా ఊర్లకి, చాలా సిటీలకి, టౌన్లకి, రెవెన్యూ డివిజన్లు కావచ్చు, జిల్లా కేంద్రాల మధ్యలో తిరిగే వాటిలో, మండల కేంద్రాలకు కావచ్చు, చాలా వరకు ఎక్స్ప్రెస్ బస్సులు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. జిల్లా కేంద్రాల మధ్య తిరిగే కూడా చాలా తక్కువ ఉన్నాయి, సరిపోవట్లేదు. మెయిన్గా పీక్ అవర్స్లో మార్నింగ్ ఈవినింగ్ టైంలో పండుగల సమయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇట్లాంటి టైంలో ఆ బస్సులు ఎక్కువ పెట్టినప్పుడు అందులో ఫ్రీ బస్సు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దీనివల్ల ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఆదాయం రాబట్టుకోవడానికి ఏదైతే ఫ్రీ బస్సు పేరుతో మేము ఇన్ని వేల కోట్లు ఇచ్చినాం, ఇన్ని వందల కోట్లు ఇచ్చినాం ఆర్టీసీకి అని చెప్పుకుంటున్నారో అదంతా ట్రాష్. ఇప్పటి వరకు ఆర్టీసీకి ఏం నిధులు ఇవ్వలేదు. పైగా ఈ ఫ్రీ టికెట్ ఉన్నట్టు ఫ్రీ టికెట్ పైన తిరగాల్సినటువంటి మహిళలను కూడా ఇప్పుడు ఈ ఛార్జ్ పెట్టుకొని వెళ్ళే బస్సుల వైపు తిప్పుతున్నారు. దానిలో తిప్పడం ద్వారా ఇప్పుడు ఏమవుతుంది, కొంచెం రష్ ఉన్నప్పుడు బస్సు కామన్గా ఎవరిదైనా మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, బస్సు కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్తారు, సరే ఫ్రీ టికెట్ కదా కొంచెం కంజెస్టెడ్గా ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకొని వెళ్దాం అనుకుంటారు. బట్ ఇప్పుడు ఇంకొక ఇంకొక ప్రత్యామ్నాయంగా పక్కనే ఇంకొక బస్సు ఉన్నది, సూపర్ లగ్జరీ వాళ్ళ ఊరికి వెళ్ళదు. ఇప్పుడు పక్కనే తీసుకొచ్చి సెమీ డీలక్స్ పెడతారు, ఎక్స్ప్రెస్ పక్కనే సెమీ డీలక్స్ పెడతారు. అప్పుడు ఏమవుతుంది, ఎక్స్ప్రెస్లో కొద్దిగా కంజెస్టెడ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మ ఇందులో ఇట్లా ఉన్నది కదా అందులో ఎందుకు వెళ్ళడం, సరే పోతే పోయిన డబ్బులు అని చెప్పేసి వచ్చేసి అదే మహిళలు వచ్చి సెమీ డీలక్స్లో ఎక్కే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఎందుకంటే ఇదే జరుగుతుంది బస్ స్టాండ్లో. మామూలుగా మన మైండ్ సెట్ తీసుకుంటే మనం ఎందుకు అంటే బాగా బస్సు సౌకర్యం లేదు, వేరే ఆప్షన్ లేదు అన్నప్పుడు సరే ఇందులో ఇక వేరే అవకాశం లేదు అన్నప్పుడు ఆ ఎక్స్ప్రెస్లో వెళ్ళిపోతారు టైట్గా ఉన్నా కానీ. కానీ పక్కనే ఇంకొక బస్సు తీసుకొచ్చి పెట్టినప్పుడు ఏం ఆలోచిస్తారు, ఇందులో ఇంత ఇబ్బంది పడిపోవడం ఎందుకు, సరే డబ్బులే పెట్టుకుందాం మనం అని చెప్పేసి ఇటు వచ్చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఫ్రీ టికెట్ ఉండదు, డబ్బులు పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకొని ఇంట్లో వెళ్తారు. సో ఇది ఏంటంటే గవర్నమెంట్ మెల్లిగా ఫ్రీ బస్సు స్కీమ్ నుంచి మహిళలను డబ్బులు పెట్టిపోయే వైపు మళ్ళిస్తున్నారు. అంటే ఫ్రీ టికెట్లను తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు రోజు ఎట్లా బస్సుల్లో ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు అనేది మనం కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా రోజు రోజు లెక్కలు చెప్పుకుంటా ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళని ఏం చేస్తున్నారంటే తగ్గిస్తారు. తగ్గించి ఇటువైపు మళ్ళించేసి ప్రభుత్వం నుంచి ఫ్రీ టికెట్ల రూపేణ ఆర్టీసీకి రావాల్సిన మొత్తం కూడా తగ్గుతుంది. అప్పుడు తగ్గించేసి ఈ టికెట్లు డైరెక్ట్ మహిళల నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు మహిళలు ఫ్రీగా వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్స్ప్రెస్ కానీ ఆర్డినరీ కానీ ఎక్కుతారు. ఇద్దరు భార్యాభర్తలు కలిసి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు ఏంది పరిస్థితి, భార్యాభర్తలు కలిసి వెళ్తే అటో ఇటో తిప్పలు పడి మహిళల టికెట్ సీట్ దొరకవచ్చు. బట్ పురుషుల పరిస్థితి ఏంది, వాళ్ళు టికెట్ పెట్టుకొని మరీ అందులో నిలబడి వెళ్ళాలి. అట్లాంటప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చే మినీ డీలక్స్ల వల్ల భార్యను ఎక్స్ప్రెస్లో ఎక్కియాలి, భర్త మినీ డీలక్స్లో డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి. ఇక అంటే ఎక్స్ప్రెస్లో డబ్బులు పెట్టినా కానీ సీట్ దొరకట్లేదు కాబట్టి అదే డబ్బులు పెట్టుకొని కాస్త ఎక్కువ ఐదు నుంచి ఆరు శాతం ఎక్కువ ఛార్జ్ అంటున్నారు కాబట్టి అదే ఎక్స్ట్రా ఛార్జ్ పెట్టుకొని మినీ డీలక్స్లో ఎక్కి వెళ్ళాలి. సో ఇప్పుడు భర్త ఒక బస్సులో, భార్య ఒక బస్సు బస్సులో ఎక్కేసి డెస్టినేషన్కి పోయి మళ్ళీ అక్కడ కలుసుకోవాలి. ఇది అంటే గవర్నమెంట్ తీసుకొస్తున్న ఏంటంటే ఈ సీట్లు దొరకట్లేదు, బస్సులు సరిపోవట్లేదు అనే రోగానికి మందేయమంటే ఇట్లా భార్యాభర్తలను విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు రెండు బస్సులు పెట్టేసి సీట్ల కోసం అందులో వెళ్ళాలి, సీట్ వద్దు అనుకుంటే ఫ్రీ బస్సులో వెళ్ళాలి. ఇప్పుడు ఇది వీళ్ళ థీమ్. మీకు బస్సు ఎక్కితే పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ కానీ ఎక్కితే ఎక్కాలంటే మీకు సీట్ కావాలి, సీట్ వద్దు ఫ్రీ టికెట్ కావాలనుకుంటే పల్లె వెలుగు ఎక్కండి, ఎక్స్ప్రెస్ ఎక్కండి.
డబ్బులు కడతాము, సీటు కావాలి అనుకుంటే మినీ డీలక్స్ ఎక్కండి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇదే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తూ ఉన్నది. ఇది ఖచ్చితంగా మెల్లిమెల్లిగా ఈ ఫ్రీ బస్సు స్కీమ్ ఏదైతే ఉందో అందులో టికెట్లలో కోత పెట్టడానికే. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు మహిళల నుంచి స్పందన బాగున్నది, చాలామంది బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. గతంలో చాలా తక్కువగా ఉండేది బస్సుల్లో, లేడీస్ బస్సుల్లో ఎక్కేది. బట్ ఇప్పుడు ఫ్రీ టికెట్లు పెరిగినాయి అంటే గతంలో కంటే ఇప్పుడు మహిళలు ఎక్కువ ప్రయాణిస్తున్నారని గవర్నమెంటే చెప్తున్నది. సో ఎక్కువ ప్రయాణించినప్పుడు ఏమవుతుంది, ఎక్కువగా ఫ్రీ టికెట్లు కట్ అవుతాయి. ఎక్కువ ఫ్రీ టికెట్లు కట్ అయినప్పుడు వాటికి సంబంధించిన అమౌంట్ మొత్తం గవర్నమెంట్ ఆర్టీసీ సంస్థకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఆ మొత్తం పెరిగిపోతున్న కొద్దీ పాత బకాయిలే ఇవ్వట్లేదు ఆర్టీసీకి, ఇప్పుడు ఇది కొత్త బకాయి వచ్చి పడుతుంది మీద. సో కొత్త భారం పెరుగుతూ ఉన్నది. సో ఈ భారాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, మేము కొత్త బస్సులు పెడుతున్నామని చెప్పేసి ఆ బస్సుల పేరు చెప్పి ఆ బస్సులను తీసుకొచ్చి పెట్టి ఈ ట్రాఫిక్ని అంతా ఇటువైపు మళ్ళించుకుంటే ఫ్రీ టికెట్లు తగ్గిపోతాయి. ప్రజలు కూడా సరే కొంత రేట్ ఎక్కువ ఉంది కదా, సీట్లు దొరుకుతున్నాయి డబ్బులు కట్టిన దానికి అన్న ఆ సాటిస్ఫాక్షన్తో వాళ్ళు ఆ బస్సుల్లో ఎక్కుతారు. బట్ ఇక్కడ ఫ్రీ బస్ నుంచి డైవర్షన్ అయిపోతూ ఉంటుంది. ఇది కంప్లీట్గా గవర్నమెంట్ ఒక పక్కా ప్రణాళికతోని ఫ్రీ బస్సు స్కీమ్ను డైవర్ట్ చేసి భారం తగ్గించుకునే ఆ ప్రయత్నంలో భాగంగానే ఇదంతా నడిపిస్తూ ఉన్నది రాని.
Right, thank you Prabhakar. R T C మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత ప్రయాణ స్కీమ్ ప్రారంభించాక ఆర్టీసీలో అనేక చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. సీట్లు దొరక్క ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో బస్సుల సంఖ్య పెంచాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఓ కీలక విషయాన్ని వెల్లడించింది. త్వరలో రాష్ట్రంలో మినీ డీలక్స్ బస్సులు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించింది. అయితే వీటిలో మహిళలకు ఉచిత ప్రయాణం లేదని చెబుతోంది. ఎక్స్ప్రెస్ బస్ కంటే ఛార్జీలు ఎక్కువగా ఉంటాయని తెలిపింది. దీనిపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ ప్రారంభించాక ఆర్టీసీలో అనేక చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. సీట్లు దొరక్క ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో బస్సుల సంఖ్య పెంచాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఓ కీలక విషయాన్ని వెల్లడించింది. త్వరలో రాష్ట్రంలో మినీ డీలక్స్ బస్సులు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించింది. అయితే వీటిలో మహిళలకు ఉచిత ప్రయాణం లేదని చెబుతోంది. ఎక్స్ప్రెస్ బస్ కంటే ఛార్జీలు ఎక్కువగా ఉంటాయని తెలిపింది. దీనిపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి.